రాజధాని అమరావతిలో ముప్పై ఒక్క సంస్థలకు గతంలో చేసిన ఆరు వందల ఇరవై తొమ్మిది ఎకరాల భూ కేటాయింపులను కొనసాగించాలని, పదమూడు సంస్థలకు నూట డెబ్బై ఏడు ఎకరాల కేటాయింపుల్ని రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. భూ కేటాయింపులు కొనసాగిస్తున్న సంస్థలకు నిర్మాణ గడువు రెండేళ్లు పెంచింది. అమరావతిలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన భూ కేటాయింపుల్ని రాష్ట్ర ప్రభుత్వం సమీక్షిస్తోంది. రాజధాని అమరావతిలో గతంతో పాటు కొత్తగా చేస్తున్న భూ కేటాయింపులపై ఇప్పటికీ మూడుసార్లు సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం కీలక నిర్ణయాలు తీసుకుంది. గతంలో భూములు పొందిన వాటిలో పదమూడు సంస్థలకు కేటాయింపులు రద్దు చేయాలని, ముప్పై ఒక్క సంస్థలకు కొనసాగించాలని నిర్ణయించింది. ఈ నెల పదిహేడున జరిగే మంత్రివర్గ సమావేశం దీనికి ఆమోదముద్ర వేయనుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నూట ముప్పై సంస్థలకు పన్నెండు వందల డెబ్బై ఏడు ఎకరాల్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. వాటిలో అరవై తొమ్మిది ప్రభుత్వ, అరవై ఒక్క ప్రైవేటు సంస్థలు ఉన్నాయి. భూ కేటాయింపులు కొనసాగించాలని నిర్ణయించిన ముప్పై ఒక్క సంస్థల్ని మూడు కేటగిరీలుగా చేశారు. రాజధానిలో రెండు కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు అప్పట్లో ఒకదానికి ఐదు, రెండో దానికి ఎనిమిది ఎకరాలు కేటాయించారు. తాజాగా మంత్రివర్గ ఉపసంఘం ఒక కేంద్రీయ విద్యాలయానికి ఐదెకరాలు కేటాయించాలని నిర్ణయించారు. దీన్ని మొదటి కేటగిరీలో చేర్చారు. దీనికి సీఆర్డీఏ కమిషనర్ సవరించిన లెటర్ ఆఫ్ ఇంటెంట్ జారీ చేస్తారు. లీజు ఒప్పందం జరిగిన రెండేళ్లలో నిర్మాణం పూర్తి చేయాలని షరతు విధించారు. భూ కేటాయింపులు కొనసాగించాలని నిర్ణయించి వాటిలో పదకొండు సంస్థలు గతంలో సీఆర్డీఏతో ఒప్పందాలు చేసుకోలేదు. వాటికి ఒప్పందాలు చేసుకోవాలని కోరుతూ సీఆర్డీఏ తాజాగా లెటర్ ఆఫ్ ఇన్విటేషన్ జారీ చేయనుంది. దాన్ని అందుకున్న ముప్పై రోజుల్లోగా ఒప్పందం చేసుకోవాలి. అప్పటి నుంచి రెండేళ్లలోగా నిర్మాణాలు పూర్తి చేయాలి. వాటిలో టీటీడీకి కేటాయించిన ఇరవై ఐదు ఎకరాల్లో ఇప్పటికే ఆలయ నిర్మాణం పూర్తయింది. తాజాగా విక్రయ ఒప్పందాలు చేసుకోనున్న మిగతా పది సంస్థల్లో ఎక్కువ శాతం ఆతిథ్య రంగానికి చెందిన హోటళ్లు, రిసార్టులు ఉన్నాయి. గతంలోనే విక్రయ, లీజు ఒప్పందాలు చేసుకున్న పంతొమ్మిది సంస్థలకు ప్రాజెక్టు అమలు గడువును రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు పెంచాలని నిర్ణయించారు. వాటిలో ఎస్ఆర్ఎం, విట్, అమృత యూనివర్సిటీలు ఇప్పటికే నిర్మాణాలు పూర్తి చేశాయి. ఎన్ఐడి నిర్మాణం కూడా చాలా వరకు పూర్తయింది. రాజధానిలో స్థలాలు తీసుకుని నిర్మాణాలు చేపట్టేందుకు ముందుకు రాని పదమూడు సంస్థలకు భూకేటాయింపులు రద్దు చేశారు.